ఏం కూర చేస్తున్నావు?
టమాటా. ఉదయం కూర, మధ్యాహ్నం వండిన కూర అయిపోయింది. అందుకని ఇప్పుడు టమాటా కూర చేస్తున్నా.
టమాటా కూర.
పోపులు, టమాటా ఇవన్నీ చిక్కేసి ఉంచుకున్నాను. తర్వాత మధ్యాహ్నం రైస్ కొద్దిగా ఉంది. మధ్యాహ్నం చేసిన ఒకటి అదే ఉంది.
ఇవి ఎక్కడవి?
మనకి బండి మీద వస్తాయి కదా, ప్యాకెట్ 10 రూపాయలు.
ఎందుకు అన్ని తీసుకున్నావే?
ఎక్కువ వాడుతూ ఉంటాం కదా మరి. తర్వాత ఆవాలు, ఇది 10 రూపాయలు అంట. ఇవన్నీ డబ్బాలు వేయాలి.
అటువైపు రైసా?
అది రైస్.
నూనె మరగలేనట్టుంది.
కొద్ది వేడెక్కింది. తర్వాత పోపులు వేస్తున్నాను.
వేగిపోయాయి.
సింపుల్గా టేస్టీగా టమాటా కూర. ఎక్కువ పని ఉండదు, గబగబా వండవచ్చు.
ఇన్ని కోసావేంటి?
కూర కదా మరి సరిపోవు, చారు పెట్టలేదు. బూందీ వస్తే బాగుంది. బూందీకి
బూందీయా?
వేయలేదు.
ఇదేంటి?
చింతపండు.
చింతపండా?
అయిపోయింది, మొన్న తెప్పించాను.
చింతపండు ఎందుకు ఇందులో?
అంటే పలుచగా చేసినా బాగుంటుంది, మరి కూరలా కాకుండా.
ఎలానా చారులేదనా?
చారు ఎలాగ పెట్టలేదు కదా మరి.
సరిపోద్ది అది?
చాలు, పులుపు ఎక్కువ ఉంది.
సాల్ట్.
నువ్వే చెప్తావా? చెప్పు.
ఒక స్పూన్ కారం.
ఒకటి కాదు, కారానికి తగ్గంత.
కారం తగ్గినంత.
తగినంత.
కారానికి తగినంత ఏంటే, కూరకు తగినంత అనాలి.
పోనీ అలాగే చెప్పు.
తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు. ఓకేనా? మరి పని చేయలేదా? ఇది మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే ఆ తర్వాత పులిపేయచ్చు. కొత్తిమీర ఉందా తీసుకోవాల్సిందే, బండి మీద వచ్చింది.
ఏ తీసుకోలేదా మరి?
డాడీ పొద్దున్న తీసుకొస్తానన్నారు.
ఎవరు అతనేనా?
అతను కాదు, ఇందాక చూడు మౌతులో 6 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు అన్నాడు కదా, అతని దగ్గర.
ఉహు, అదా. ఉహు. అతని దగ్గర ఇవి తీసుకున్నారా?
ఇది కిరాణా సామాన్లు తీసుకొస్తాడు కదా వారం వారం, అతని దగ్గర మిల్ మేకర్లు అయ్యాను.
ఉహు, అతనా?
కాయగూరలు అతను ఏరేగా. మనం వెళ్ళేసరికి అతను వెళ్ళిపోతున్నాడు, ఉండలేదు కదా.
అయిపోయిందా ఇంకా?
మగ్గాలి కాసేపు.
తర్వాత చింతపండు.
చింతపండు పులుపు వేయాలి.
సరే అయితే.
ఈలోపు ఇవన్నీ కూడా డబ్బాలు వేసుకోవచ్చు.
వేసి వేసేస్తున్నావా?
ఎక్కువ
సరిపోద్దా?
అదే చూస్తున్నాను, సరిపోద్దా సాలదా? వేరే డబ్బాలు వేద్దామా?
పెద్దది ఉంది కదా దీని ఇలాంటిది.
వేరే తెద్దామా? ఇందులో పెసరపప్పు వేసాను,
అది ఇందులో వేసి
మళ్ళీ దీన్ని వేరే గిన్నెలో వేయాలి.
ఇప్పుడు వేసి సరిపోద్ది ఇది.
బాగుంటాయి ఇతని దగ్గర సామాన్లు. మొన్న వారం రాలేనట్టుంది, ఈ వారం వచ్చాడు కానీ.
ఎక్కడ వీళ్ళ దేవురు?
అది పోలవరం ఏదో చెప్పాడమ్మా, పోలవరం నక్కపిల్లగానే అన్నాడు.
అయిపోయిందా?
నలక విప్పాలి అన్నమాట. ఇది దేనికంటే
స్ప్రే.
శ్రీ
స్ప్రే ఏమంచిలాగా ఉపయోగపడుతుంది అయితే నీకు.
బాగుంది కదా, కొలత బాగుంది పప్పు వేసుకోవడానికి. ఇలాంటి డబ్బాలు ఏమి వేస్ట్ కానివ్వనండి, చక్కగా బాగున్నాయి కదా. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి ఇలా వేసామనుకోండి మనకు అంచనా తెలుస్తుంది పప్పు వేసుకోవడానికి. అదే
సరిపోయింది. ఇవన్నీ తీసే అయిపోయిందా?
ఇంకా టమాటా కొద్దిగా మెత్తగా మెదిపేసి అప్పుడే
తర్వాత ఇది వేసేస్తావా?
ఒకళ్ళ ఉంటే మళ్ళీ నువ్వే తీసి పక్కన పెడతావు కదా. నీకు ఎలా కాదు, మిక్సీ పట్టేసి చెయ్యాలి.
చట్నీ అవుతుంది.
మరి ఇవన్నీ ముక్కలు తీసేస్తావు.
అయిపోయిందా?
అది కొద్ది దగ్గర పడ్డ తర్వాత పులుపు వేసుకుందాం. కాసేపు ఉడికితే దించవచ్చు.
ఇంకా అయిపోయినట్టేనా? మూత పెట్టాలి.
అయిపోయింది.
హైలో ఉంచాలి కదా.
ఈ కవర్లు ఇక్కడే ఉన్నాయి, తీసి పారేయలేదా? నేనున్నాను,
ఏంటున్నా చూడండి ఎంత చీకటిగా ఉందో, ఫోన్ పడిపోతూ ఉంటుంది అప్పుడు.
నన్ను పడిపోతుంది.
అదేదో పెద్ద దెయ్యంలా కనిపిస్తుంది చూడలేరా?
అవసరమా? తినే టైంలో నువ్వు అడగడం తప్ప, నేను తీయమండం తప్ప.
అందుకే నేను పొద్దున్న చేసుకున్నాను.
మానే
నాకు ఒకటి కాల్చుకుంటా.
మరి కావాలంటున్నావు, కాల్చుకుందాం అంటున్నావు.
అయిపోయిందా?
అయిపోయి
రైస్ కూడా అయిపోయిందా? రైస్ కూడా అయిపోయిందా?
రైస్ అయిపోయింది.
నాకు ఒకటి చాలులే,
మరి నేను
నీకు కూడా కావాలేంటి? 4 చాలా అయితే.
ఓ చాలా. ఎవరికి, నీకు నాకేనా? డాడీ నెయ్యా నూనె?
నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
వద్దు.
నీకు ఇష్టం ఉండదనా? చాలా.
అవును, ఎందుకు ఇందులో ఏటి వేసుకుని తింటావు?
ఏటేసుకుంటాను, ఉట్టి తింటాను.
ఉట్టి తింటా. ఉసిరిగా పచ్చడి వేసుకో.
ఇష్టం ఉండదు. అయిపోయింది బ్రెడ్.
బ్రెడ్ అయిపోయింది. జామ్ లాగి ఇన్ని వేస్తలేస్తున్నావా?
తెమ్మంటే తేలేదు మరి.
తాతయ్య కాఫీ.
కాఫీయా?
ఏం తినట్లేదు కదా మరి.
అవును.
కాఫీ చేసి అక్కడ పెట్టేస్తే ఎప్పుడు అవసరమైనప్పుడు తాగుతారు.
తగ్గిందా ఫీవరు?
కొద్దిగా తగ్గింది కానీ ఏం తినలేదు. ఇది మామయ్య కాఫీ, తాతయ్యకి మామయ్యకి అంటున్నాను. రైస్ కూడా అయిపోయింది. ఇటు కూరతో పని ఉండదు, అటు రసంతో పని ఉండదు కదా. సింపుల్ అయిపోయిన వంట.
చాలా వేడిగా ఉంది.
ఇప్పుడే దించాను పొయ్యి మీద, మరి ఎలా ఉంటుందో. కూర, రైసు రెండు సింపుల్గా అయిపోయాయి.
అయిపోయిందా?
నైట్ మా వంట అయితే ఇలా ఉంటుందండి. ఇదండి నైట్ టైం అయితే మా ఇంట్లో వంట, నా పనులు ఇలా ఉంటాయన్నమాట. ఇంకా ఏది ఉంటే అదే వంట చేస్తానండి. ఇంకా నా ఫ్యామిలీ కూడా ఇంక ఏది ఉంటే అదే అప్పటికప్పుడు పెరుగన్నం అయినా సరే తినేస్తారనమాట. అయితే చారుతోటి అలాగైనా కూరతో పని లేకుండా టమాటా కూర అయితే ఇలా చేస్తాను అనమాట. ఇదండి వేళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా నైట్ టైం పనులు చూశారు కదండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.